అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏందనంటే ఎప్పుడైనా సరే ఎవరినైతే మనం దూరం చేయాలనుకున్నప్పుడు, మనం దూరం కావాలనుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దూరంగా వెళ్ళిపోవాలి. లేని నిందలు సృష్టించి మనిషిని మానసికంగా బాధ పెడుతూ ఇలా దూరం అవ్వే కంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకో సోదర, ఇలాంటి పరిస్థితి నీకు రేపటి రోజులలో రావచ్చు మిత్రమా, జాగ్రత్త. ఎదుటి వాళ్ళ మీద నింద వేసేటప్పుడు ఆలోచించి అడుగు వేయండి. Mee venu yadav.